తాండూరు పట్నంలోని ముర్శద్ దర్గా ఉర్స్ డెబ్బై ఐదవ ఉత్సవాల్లో పాల్గొన్న ప్రియతమ నాయకుడు, మాజీ మంత్రి వర్యులు ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి గారు మరియు Tandur municipal chairperson Tatikonda Swapna, Paramal T R S senior నాయకులు తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై సంవత్సరాల నుంచి కూడా అన్ని కుటుంబాలు కలిసి ప్రతి సంవత్సరం కూడా సంతోషంగా ఈ ప్రోగ్రాంలో మన తాండూరు ముస్లిం సోదరులు, హిందూ సోదరులతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి, అక్కడ కర్ణాటక నుంచి కానీ ఇటు బీదర్ నుంచి కూడా పెద్ద సంఖ్యలో, ఇది ముస్లింలు కాకుండా హిందువులు కూడా ఎక్కువ సంఖ్యలో వచ్చే దర్గా ఇది. ఈ దర్గాలో ఈరోజు అనుకోకుండా కోర్టు పరిధిలో ఏదో ఆర్డర్ వచ్చింది కాబట్టి వీళ్ళందరూ కూడా నేను కూడా చెప్పినాను, కోర్టు ఆర్డర్ ఉంది కాబట్టి కొంచెం ఆలోచిద్దాం, దీని మీద దీనికి సంబంధించినటువంటి చైర్మన్ కూడా కలుస్తాము. అసలు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి దాన్ని ఏదో చిన్నగా ఆర్డర్ తెచ్చారు కాబట్టి ఆర్డర్ను గౌరవించి గౌరవించి పెద్ద మనసుతోటి పెద్ద కుటుంబం వీళ్ళు కూడా మరి దాన్ని గౌరవించి ఆగిపోవడం జరిగింది. తప్పకుండా దీని మీద మరి చైర్మన్ కానీ దీనికి సంబంధించినటువంటి మరి సెక్రటరీలు, మంత్రులు ఎవరైతే దీనికి సంబంధం ఉందో తప్పకుండా నా వంతు మరి వీరికి న్యాయం చేసే ప్రయత్నం చేస్తాం. ఎవరు కూడా కొట్లాడుకోకుండా, ఎందుకంటే డెబ్బై ఐదు సంవత్సరాలు అన్నదమ్ములు లెక్క ముస్లిం కన్నా ఎక్కువ హిందువులు వచ్చేటటువంటి దర్గా ఇది. ఈ దర్గాలో ఎలాంటి ఇబ్బందులు కాకుండా కావద్దని చెప్పి వాళ్ళకి సంధానించడం జరిగింది. నేను అదేదో తాళం వేసినారో మరి అది కోర్టు పరిధిలో ఏముందో అది ఆలోచించి తప్పకుండా ఎవరు కూడా న్యాయం అన్యాయం కాకుండా న్యాయం చేసే పరిస్థితిలో మేము ముందు ఉంటాం.
కుటుంబ.